విజయవాడ ఆరేళ్ల బాలుడి ఆయువు నిలిపిన వైద్యురాలి అప్రమత్తత. రహదారి మీదనే సిపిఆర్ చేయడంతో సత్ఫలితం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో. వైద్యురాలు రవళికి ప్రజల నుంచి అభినందనలు. అయ్యప్ప నగర్లో విద్యుద్ఘాతానికి గురైన ఆరేళ్ల బాలుడు సాయి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిన బాలుడు రోడ్డు పై వెళుతున్న తల్లిదండ్రులను గమనించి స్పందించిన వైద్యురాలు రవళి రోడ్డుపైనే పడుకోబెట్టి కార్డియో పల్మోనరీ రిససిటేషన్ సిపిఆర్ చేసి ప్రాణాలు పోసిన రవళి. తరువాత ఆసుపత్రికి తరలించి పూర్తి చికిత్స చేయడంతో కోలుకున్న బాలుడు. రవళి చేసిన కృషికి అందరి నుంచి ప్రశంసలు.
నాన్న నిన్ను చేది నాన్న.
లేండి, ఒకసారి వెళ్ళినప్పుడు
తప్పు చేది.
ఇప్పుడు మీరు పెట్టాల్సిన అవసరం లేదులేండి, రవళి ఇటే వస్తుంది. అదే వెళ్తాను.
నవ్వరా.
నేను అదే అన్నా, నీ వైద్య వృత్తికి న్యాయం చేస్తావు నాన్న. నీ దగ్గరకు వస్తే ట్రీట్మెంట్ చేయటం కాదు, రోడ్డు మీద ఉన్న పిల్లలకి ట్రీట్మెంట్ చేస్తావు, అది గొప్ప తల్లి.
బాగున్నావు కదా?
మరి వచ్చి నాకు సంబంధం లేదని వెళ్ళిపోకు.